Welcome to my channel Mee Nelavanka one two one eight. ఇప్పుడు వస్తుందా? మళ్ళీ చెప్పనా? హాయ్ హలో నమస్తే, welcome back to my channel Mee Nelavanka one two one eight. ఈరోజు ఆర్ఆర్బి ఎన్టీపీసీ Exam రాయడానికి బయట ఊరు వెళ్తున్నాను. solo ga, parents ఎవరు రాకుండా నేను ఒక్కడదాన్నే వెళ్తున్నాను. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, వెయిట్ అండ్ వాచ్.
మైక్ తీసుకున్న తర్వాత అందరిలాగే నేను కూడా లొడలొడ వాగేద్దాం అనుకున్నాను, కానీ అమ్మ డాడీ ముందే సిగ్గేస్తుంది నాకు మైక్ లో మాట్లాడడానికి. సో అసలైన మ్యాటర్ ఏంటంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీ Exam రాయడానికి కాకినాడ అయితే వెళ్తున్నాను.
ఈ Exam రాయడానికి నేను ఎటువంటి కోచింగ్ తీసుకోలేదు. జస్ట్ యూట్యూబ్ లో చూసిన వీడియోస్ తో నాకున్న నాలెడ్జ్ తో అయితే కాకినాడ అయితే బయలుదేరాను Exam రాయడానికి. చూద్దాం ఎలా ఉంటుందో మరి. ఫైనల్ గా బస్ స్టాండ్ కి అయితే రీచ్ అయిపోయాను. నేను లేచి ఎవరి ముఖం చూసానో లేదా నేను లేచిన ముహూర్తమే బాగాలేదేమో గానీ బస్సులన్నీ క్యాన్సిల్ అయిపోయింది. మేడం ఇప్పుడు మేము ఏం చేయాలి, లేదా స్పెషల్ బస్సులు ఏమైనా వేస్తారా అని అడుగుతుంటే ఆ కేర్లెస్ గా ఫోన్ మాట్లాడుకోవడం చూడండి. ట్రావెల్ చేసే వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదండి ఆ కంగారు ఏంటో. నాకైతే మరీ కంగారు, ఎందుకంటే నేను ముందే కంగారు మనిషిని. ఫైనల్ గా మా లక్ బాగుండి స్పెషల్ బస్ అయితే వేశారు. కాకపోతే డబల్ రేట్ తో వేశారు. టికెట్ ఒక రేట్ ఉంటే దానికి డబల్ రేట్ పెట్టి అమ్మారనమాట. బస్ ఎక్కామంటే నోరు మొత్తం మూసేసుకొని ఉండాలి, ఎందుకంటే వామిటింగ్ వచ్చేస్తది. కానీ ఈ రోజు ఏంటో మాత్రం లొడ లొడ వాగుతూనే ఉన్నాను.
ఫైనల్ గా వాగి వాగి వాగిన తర్వాత నా పొట్టలో ఉన్న పేగులకి ఒకటే ఆకలి వేసేస్తుంది. అందుకని మేము తెచ్చుకున్న ఫ్రూట్స్ అయితే తింటున్నాము. మేము ఏమేమి తెచ్చుకున్నామంటే యాపిల్స్, డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఒక బాక్స్ లో అయితే తెచ్చుకున్నాము. కాకపోతే కట్ చేసిన డ్రాగన్ ఫ్రూట్ తినడానికి టూత్ పిక్ అయితే తెచ్చుకోలేదు. మా తెలివితేటలు తగలెట్టినట్టు ఏం చేసామంటే యాపిల్ కున్న స్టెమ్ ఉంటది కదా, అదే దీన్ని ఏమంటారు తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, అది తెంపి టూత్ పిక్ లాగా తిన్నామన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి. ఇలాంటివన్నీ చిన్న చిన్న మెమరీస్ అండి, చీ తూ అని మాత్రం అనుకోకండి. మనం యూట్యూబ్ లో పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కదా, అందుకనే మనం ఇక్కడ వీడియోలో మాట్లాడుతుంటే మనకు పక్కన ఒకరు తినిపించాలన్నమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
త్రీ అవర్స్ లాంగ్ జర్నీ తర్వాత కాకినాడ అయితే రీచ్ అయిపోయాను. అక్కడ మా పిన్ని, బాబాయ్, ఇంకా నా చెల్లి, తమ్ముడు ఉన్నారనమాట. వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. భోజనాలన్నీ అక్కడే కానించేసి ఇంకా సెంటర్ దగ్గర బాబాయ్ దింపారు. మాకు చాలా హెల్ప్ చేశారు.
అప్పుడైతే చెప్పలేకపోయాను కానీ ఈ వీడియో ద్వారా చెప్తున్నాను, పిన్ని బాబాయ్కి చాలా thank you. వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అయినా పట్టించుకోకుండా మా గురించి చాలా టైం స్పెండ్ చేశారు.
రోజంతా మాతోనే ఉండి ఇంకా మెయిన్ గా వచ్చేసి మా వుడ్బిన్ కూడా చాలా బాగా చూసుకున్నారంట. ఆయన మరీ మరీ చెప్తున్నారు.
ఇలాంటి రిలేటివ్స్ ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో ఉండే ఉంటారు. అలాంటి రిలేటివ్స్ తో మీకు బాండ్ ఏంటో కామెంట్ చేసేయండి.
చిన్నప్పుడు నాకు ఊహ తెలియని ఏజ్ లో ఎక్కువ పిన్ని వాళ్ళ ఇంట్లోనే టైం స్పెండ్ చేసేదాన్ని. అప్పటికి పిన్నికి మ్యారేజ్ అవ్వలేదన్నమాట. భోజనం తిన్న తర్వాత కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని ఇంకా సెంటర్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాను. పిన్నోళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ సెంటర్ కి కొంచెం లాంగ్ డిస్టెన్సే ఉంది. తీరా సెంటర్ కి వెళ్ళి చూస్తే electronics, smart watches, mobile phones ఏమి తీసుకురాకండి అని చెప్తారేమో అనుకుంటే ముక్కుకున్న ముక్కు పుడక కూడా తీసేయండి అని పెద్ద షాక్ ఇచ్చారు నాకు. ఇక చేసేదేం లేక పై చోలీలు, కింద చోలీలు, ముక్కుకున్న ముక్కు పుడక, మెల్లో ఉన్న చైన్, చేతికున్న బ్రేస్లెట్, రింగ్స్, ఆఖరికి నా ఎంగేజ్మెంట్ రింగ్ కూడా తీసేసాను. మీరు చెప్పినవన్నీ తీసేస్తాను కానీ ముక్కు పుడక మాత్రం తీయనండి, అది తీస్తే నా ఫేస్ అస్సలు బాగోదు అంటే అస్సలు ఒప్పుకోలేదు. పోనీ తీయకండి, ఆ ముక్కుకి మేము ప్లాస్టర్ చేసేస్తామన్నారు.
అదేంటండి అంత పెద్దగా నవ్వుతారు? అమ్మాయిలకి ఆభరణాలే అందం కదా, అవి ఉంటేనే అందంగా ఉంటారు. అవి లేకపోయినా అందంగా ఉంటారు అనుకోండి, కాకపోతే అవి ఉంటే ఇంకా కలగా ఉంటుంది ఫేస్. నా ఫేస్ లో బ్యూటీ స్పాట్ వచ్చేసి ఆ ముక్కు పొడికే, అది ఉంటే చాలా అందంగా ఉంటుంది, అది లేకపోతే చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా రాకపోయినా సరే తిప్పి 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 ఆ చెవుల్ని తీసేసి మా ఉడ్బి చేతిలో పెట్టేశాను. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అమ్మాయిలందరికీ ఒక విషయం, ఎంత చదివినా సరే మనం ఏ జాబు చేయకపోతే మనకు ఎటువంటి గుర్తింపు ఉండదండి. అది ఇంట్లోనైనా బయట. మనం ఆడపిల్లలైనా సరే ఎంతో కొంత సంపాదిస్తేనే మనకు వాల్యూ ఉంటుంది, అలాగే రెస్పెక్ట్ కూడా ఉంటుంది సమాజంలో. అలా అని గవర్నమెంట్ జాబే చేసేయక్కర్లేదు, ఏదో మనకి వాల్యూ ఇచ్చేది రెస్పెక్ట్ గా ఉండేది చిన్న జాబ్ చేసుకున్నా పర్లేదు. ఆ మేమెందుకు చేయాలి, మా ఇంట్లో వాళ్ళు చూసుకుంటున్నారు, పెళ్ళైన తర్వాత మా వారు చూసుకుంటారు అని చెప్పి వదిలేస్తే ఫైనల్ గా ఒక రోజు వస్తుంది. ఆ ఒక్క రోజున ఎటువంటి వాల్యూ ఉండదు మనకి. మనం చదివిన చదువుకి గుర్తింపు దక్కాలంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక చిన్న జాబ్ అయినా చేయాల్సిందే లాస్ట్ వరకు. ఇక నైన్టీ మినిట్స్ పాటు Exam కంప్యూటర్ లో రాసిన తర్వాత బయటకైతే వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి రింగ్స్ ఏమి తీసుకురాలేదు, ఇంట్లో వదిలేసి వచ్చారంట మా వుడ్బి. ఇంకా అలాగే టిఫిన్ తినడానికి అయితే హోటల్కి వచ్చేసాను. కాకినాడలో చూడడానికి చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి, కానీ నేను ఎప్పుడు బీచ్ కి తప్ప ఏ రెస్టారెంట్ కానీ హోటల్ కానీ ఎక్కడికి వెళ్ళలేదు, తిరగలేదు. ఇక చెప్పాను కదా మేము కాకినాడ వెళ్ళిన వన్ డే మొత్తం బాబాయ్ దగ్గరుండి చూసుకున్నారు మమ్మల్ని అని. ఇక్కడికి టిఫిన్ తినిపించడానికి కూడా బాబాయ్ తీసుకొచ్చారు. బిల్ మొత్తం బాబాయ్ పే చేశారు. బాబాయ్ ఏం తాగలేదు, కాఫీ ఒకటే తాగారు. నేను మాత్రం ఒక రవ్వ దోశ, ఆయన ఒక మసాలా దోశ ఆర్డర్ చేసుకున్నారు. మేము ఆర్డర్ చేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఆయన ఆర్డర్ చేసుకున్న మసాలా దోశ కన్నా నేను ఆర్డర్ చేసుకున్న రవ్వ దోశ అద్దరిపోయింది తినడానికి చూడడానికి కూడా. ఇక పాపం ఫీల్ అవుతారని చిన్న పీస్ ఆయనకి వేసి టేస్ట్ చూడండి ఒకసారి ఎలా ఉందో అని చెప్పాను. మెల్లగా కూర్చొని టిఫిన్ తింటూనే ఉన్నాము. టైం చూస్తే సెవెన్ సెవెన్ థర్టీ అయిపోతుంది. ఈ టైంలో కాకినాడ నుంచి రాజమండ్రికి వెళ్ళే ట్రైన్లు ఏమి ఉండవంట, కంపల్సరీగా నైన్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలా వెళ్తే టైము రాజమండ్రి రీచ్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ లెవెన్ థర్టీ అలా అయిపోతుంది. అందుకే ఎలాగైనా సరే బయలుదేరిపోయాము బస్ కి. బస్ స్టాప్ కి వెళ్ళి చూస్తే అక్కడ కాకినాడ నుంచి రాజమండ్రికి వెళ్ళే నాన్ స్టాప్ బస్సులు ఏమీ లేవు. చెప్పాను కదా బస్సులన్నీ క్యాన్సిల్ చేశారని. కరెక్ట్ గా మా దేవుడి దయ వల్ల ఈ బస్ కనిపించింది. ఇది double decker A C bus. First online లో బుక్ చేసుకోవాలి కదా, కానీ బాబాయ్ చూస్తే ఇది ఎక్కించేసి ఒక రెండు వందలు ఇవ్వండి చాలు అని చెప్పారు. మేము ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు, మాకు రాజమండ్రి వెళ్తామో లేదో అని భయం పట్టుకుంది. కానీ ఆఖరికి రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి నా అవతారం ఇలాగుంది మొత్తం ఫేస్ వాష్ అన్ని చేసుకున్న తర్వాత. Like, share and subscribe for more long videos. Bye guys, all is well.